వారిని ప్రేమించాలని ఆజ్ఞించాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ అంటున్నాడు, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలని కొత్త ఆజ్ఞ నేను మీకు ఇచ్చుచూ ఉన్నాను. ఈ రోజు మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరయ్యా అని ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే దాన్ని ఎవరు కూడా కొలవలేరు, దానికి కొలమానము అనేది లేనే లేదు. ఆయన ప్రేమ అంత విలువైనది, ఆయన ప్రేమ అంత అమూల్యమైనది. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ రోజు ఏం చెప్తున్నాడంటే మనతో, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఒక కొత్త ఆజ్ఞను మీకు ఇస్తూ ఉన్నాను. ఎందుకు ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడంటే, మనలో ఒక స్వభావం లేకుండా పక్కన వ్యక్తిని ఆ రీతిగా ఉండమని చెప్తే అది ఏమాత్రం ఉపయోగము కాదు. కానీ ప్రేమ కలిగినటువంటి దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి. ఎందుకంటే ఆయన ప్రేమమయుడు, ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదంటే ఉన్నతమైనటువంటి సింహాసనం విడిచిపెట్టేసుకుని, మహామహిమను విడిచిపెట్టేసుకుని రిక్తునిగా శరీరధారిగా.